BRS లో నాయకత్వ మార్పుపై కేసీఆర్పై ఒత్తిడి పెరుగుతోందా? ఇటీవలి పరిణామాలు పరిశీలిస్తే అవుననే సమాధానం కనిపిస్తోంది. ఐదారేళ్ల నుండి బీఆర్ఎస్లో అసంతృప్తి నిబురుగప్పిన నిప్పులా ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో అది కాస్తా రాజుకొని సెగలు పుట్టిస్తోంది. నాయకత్వ మార్పుపై నిన్నటిదాకా అంతర్గతంగా పార్టీలో సాగిన చర్చలు ఇప్పుడు బాహాటంగానే జరుగుతున్నాయి. దీనికి ఇటీవలి పరిణామాలు ఆజ్యం పోశాయని చెప్పవచ్చు. ఒక మహిళ, అదీ సాక్షాత్తు కేసీఆర్ కూతురు కవిత లిక్కర్ కేసులో అరెస్టు కావటం ఒకటైతే, ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ పాత్ర రెండో విషయం. ఈ రెండు ఘటనలపై గత పక్షం రోజులుగా తెలంగాణలో అటు రాజకీయ వర్గాలు, ఇటు ప్రజల్లో ఎడతెరిపి లేకుండా చర్చలు సాగుతున్నాయి. అటు గ్రామీణ, ఇటు పట్టణ ప్రాంతాలు అన్నది లేకుండా వీటిపైనే ఆసక్తికరంగా మాట్లాడుకుంటున్నారు. అమ్మలక్కల నుండి ఆఫీసు దాకా ఇదే వరుస కనపడుతోంది. నిప్పులేందే పొగ వస్తుందా అన్నది అందరిలో ఉన్న అనుమానం. ఒకవేళ లిక్కర్ కేసు కక్షపూరితమే అనుకుందాం. బీఆర్ఎస్లో కేటీఆర్ నుండి హరీశ్ దాకా ఎందరో రాజకీయ ప్రత్యర్థులుండగా ఎవరిపైనా లేని ఆరోపణలు ఒక్క కవితపైనే ఎందుకు వచ్చాయన్నది వీరి వాదన. ఆరోపణలు రావటమే కాదు, ఆపైన అరెస్టు కూడా కావటంతో ప్రజల్లో అనుమానాలు మరింతగా పెరిగాయని, దీంతో బీఆర్ఎస్ అధినాయకత్వం పూర్తిగా డిఫెన్స్లో పడిందని పరిశీలకులు భావిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేటీఆర్పైన వచ్చిన నిందలు ఒకింత ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. రాజకీయ ప్రత్యర్థుల ఫోన్ల ట్యాపింగ్లో కేటీఆర్ పాత్ర ఉందంటే అది వేరే విషయం. ఇక్కడ అది కాదే. జుగుప్సాకరమైన పద్ధతిలో జరిగిన ట్యాపింగ్లో కేటీఆర్ పేరు వినపడటం, అది ఆయన క్యారెక్టర్కి సంబంధించింది కావటంతో పార్టీ వర్గాలు కంగుతిన్నాయి. నిజానిజాలు ఎలా ఉన్నా ఆరోపణలపై ప్రజల్లో తీవ్రస్థాయిలో అనుమానాలు మొలకెత్తాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, వెంటనే కవిత, కేటీఆర్లపై వచ్చిన ఆరోపణలతో పార్టీ ఉనికికే ప్రమాదం వచ్చిందన్నది పార్టీ వర్గాల అభిప్రాయం. దీనికి తోడు కేసీఆర్ కూడా ఎన్నికల సభల్లో తప్ప దాదాపు బయట కనిపించటం లేదు. ఈ నేపథ్యంలో పార్టీ బతికి బట్ట కట్టాలంటే నాయకత్వ మార్పిడి తప్పనిసరన్న భావన ఇంటా బయటా వినిపిస్తోంది. రాష్ట్రవ్యాప్తంగా పార్టీలో నూతనోత్సాహం నింపాల్సిన అవసరం ఉందని, దీనిపై కేసీఆర్పై ఒత్తిడి వస్తోందని పార్టీ వర్గాలే చెప్పుకుంటున్నాయి. నాయకత్వం బయటవారికి ఎలాగూ ఇవ్వరు కనుక కుటుంబంలో ఒకడైన హరీశ్ రావుకు అప్పగిస్తే బెటరన్నది పార్టీ వర్గాల భావన. హరీశ్ మీద అవినీతి కుంభకోణాలు, స్కాములు వంటి వాటిల్లో పెద్దగా ఆరోపణలు లేవన్నది వీరి భావన. పార్టీలో అందరినీ కలుపుకొని వెళ్లగలిగే ఓర్పు, నేర్పు బీఆర్ఎస్లో ఒక్క హరీశ్కే సాధ్యమని పార్టీలో ఎక్కువ మంది భావిస్తున్నారు. పూర్తిగా డిఫెన్స్లో పడ్డ పార్టీని ఎఫెన్స్ దిశగా తీసుకెళ్లే సత్తా ఒక్క హరీశ్కు మాత్రమే ఉందన్నది పార్టీ వర్గాల భావన. అయితే ఇందుకు తండ్రీకొడుకులు ముందుకు వస్తారా అన్నది ప్రశ్నే.